నా పేరు శోభ, నేను తల్లుల సంఘం హైదరాబాద్ కో కన్వీనర్. నేను ఈ మధ్యనే ఎదుర్కొన్నా. నేను మీరు టీవీలలో చూసి ఉండొచ్చు, పేపర్లలో విని ఉండొచ్చు. స్వయంగా మేము ఎదుర్కొన్నాం, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాము. కొన్ని హాస్టళ్ళు కూడా విజిట్ చేసినాం, స్కూళ్ళు కూడా విజిట్ చేస్తాం మేము జిల్లాలల్లా జిల్లాలల్లా మండలల్లా. మేము స్వచ్ఛందంగా, మాకు ఎలాంటి జీతాలు లేవు, అయినా కూడా మేము పిల్లల పక్షాన పనిచేస్తున్నాము. కానీ చాలా చాలా వరకు ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళు కూడా వెనకబడే ఉన్నాయి, గురుకులాలు అయితే మొత్తానికే వెనకబడిందండి. ఏంటంటే ఒక అమ్మాయి విషయంలో నేను అమ్మాయి విషయంలో అమ్మాయి సీట్ వచ్చింది, సీట్ వచ్చినాక కూడా సీట్ రాలేదు, మీరు టైంకి మీకు ఫోన్ చేస్తే మీరు రాలేదు, మీకు క్యాన్సిల్ చేసినామంటే మేము ప్రజావాణికి వెళ్ళి లెటర్ ఇవ్వడం జరిగింది. లెటర్ ఇస్తే మాకు చెన్నారెడ్డి సార్ ఒక లెటర్ రాసిచ్చాడు. ఆ లెటర్ కనీసం చూడని కూడా చూడలేదు. ఎక్కడ పోరా అది మాసాబ్ ట్యాంక్ దగ్గర హెడ్ ఆఫీస్ దగ్గర ఆ మేడం ఏం చేసిందంటే లోపలికి అలాట్ చేయలేదు. అట్లా ఎంతోమంది, ఆ అమ్మాయి ఒక్క విషయం కాదు, అట్లా అక్కడ వచ్చిన ఎంతోమంది పేరెంట్స్ పొద్దున ఎనిమిది గంటలకు వచ్చిరంటే మధ్యాహ్నం మూడు అయిపోయింది, నాలుగు అయిపోయింది. అప్పటి వరకు కూడా పేరెంట్స్ వానకు ఏడ చెట్ల కింద కూర్చుంటున్నారు. బీసీ అని పేరుంటే ఎస్సీ అని ఏసుడు, ఎస్సీ అని పేరుంటే బీసీ అని ఏసుడు. ఆ మళ్ళీ లోపలికి అలాట్మెంట్ లే చేయనీయకపోవడం, ఎవరిని పోయి అడగాలి, ఎవరిని ప్రశ్నించాలి, ఎవరికి సమాధానం తీసుకోవాలని ఆ పేరెంట్స్ ఎన్ని కష్టాలు పడ్డారు. నేను స్వయంగా ఆడ ఉండి నేను చూసిన. నేనేం చేసిన అంటే నేను తీసుకెళ్ళిన అమ్మాయిని అయితే మేము ఏం చేయాలో అర్థం కాక పొద్దున్న నుంచి ఒక రెండు మూడు గంటల సేపు వాడు వెయిట్ చేసి వెయిట్ చేసి ఉన్న వాస్తవాలు చెప్పాలి. ఎందుకంటే ఇది పార్టీకి అతీతంగా నేను మాట్లాడటం లేదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఒక ఏడు సంవత్సరాల కింద పరిచయం నాకు, ఏదో నంబర్ ఉండే ఆ నంబర్ కాల్ చేసి సార్ ఇక్కడ నేను సార్తో మాట్లాడలేదు, వాళ్ళ ఏదో కొలికు వాళ్ళ కాల్ చేసి పరిస్థితి ఇక్కడ ఇట్లా ఇట్లా ఉన్నది మరి అంటే ఇప్పుడు నేను లేనమ్మా దానికి అని అతను కూడా చేతులు ఎత్తి ఎత్తేయడం జరిగింది. మేము ఇక్కడ ధర్నా చేయడం అన్నా జరుగుతుంది, మేము మదర్స్ కమిటీ నుంచి వచ్చినాం, ధర్నా చేయడం అన్నా జరుగుతుంది. ఏమనంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తామంటారు, వాళ్ళు సొల్యూషన్ చెప్తలేరు, కానీ పోలీస్ కంప్లైంట్ ఇస్తామంటారు. ఎవరి మీద కంప్లైంట్ ఇస్తారు? చదువు కోసం సీట్లు వచ్చినా మీరే ఫోన్ చేస్తారు, మీ సీట్లు కన్ఫర్మ్ అయినాయి అంటారు. ఆడికి పోయిన తర్వాత మీ సీట్లే లేవు, క్యాన్సిల్ అయిందంట, అంతా మీ మీ ఇష్టమేనా అని నేను గట్టిగానే మాట్లాడిన తర్వాత ఒక పేరెంట్స్ని మాత్రం పైకి తీసి పైకి పోనిచ్చారు. పైకి పోనిచ్చినాక ఆ పేపర్ కూడా ఆమె చూడకుండా ఏం చేసింది, నేను వెబ్సైట్ నమ్ముతా, మనుషులను నమ్మను, వెబ్సైట్ నమ్ముతాను, పేపర్ అక్కడ ఇసిరిగొట్టింది. ఆ తర్వాత నేను ఇక్కడ నేరేళ్ళ శారద నేరేళ్ళ శారద దగ్గర కూడా వెళ్ళి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ కూడా ప్రజావాణికి వెళ్ళి ఈ లెటర్ తీసుకుపోయి మీ మీ మాట పరంగా ఇట్లా వాడేసిరు పేపర్ సార్ అంటే మళ్ళీ ఆడనే ఉండి కాల్ చేస్తే వెంటనే ప్రిన్సిపాల్ కాల్ చేసి అమ్మ ఒక వారంలో సీట్ వస్తుంది మీ అమ్మాయి కానీ కన్ఫర్మ్ చేసింది. అంటే ఇలాంటి సమస్యలు ఎంతోమంది పిల్లలకు ఉన్నాయి, ఇవి ఎదుర్కొంటున్నారు, స్వయంగా ఎదుర్కొంటున్నారు. ఇంకొక అమ్మాయి అయితే సీట్ వచ్చిన తర్వాత వెళ్ళి చూస్తే ఏంటంటే ఈ నుంచి ఒక యాభై అడుగుల దూరము అదేంది బాత్రూమ్స్ ఉన్నాయి, అవి చెట్లు పాములు వస్తున్నాయి అంట. అవి అన్నీ చూసి ఏం చేసి నా పేరెంట్స్, నేను ఇట్లా వేసేది నా పిల్లల భవిష్యత్తు కోసం నేను వేస్తున్న హాస్టల్లో, నా పిల్లలకు భవిష్యత్తే లేనప్పుడు నేను ఆడ వేసేం లాభము, ఇంటికాడ ఉంచుకొని ఏదో గవర్నమెంట్లో ఉంటే వేస్తా లేకపోతే లేదని తీసుకొచ్చేసింది. అట్లా ప్రతి ఒక్క పిల్లల పరిస్థితి అట్లనే ఉన్నది సార్. ఎక్కువ మైన్ అది బీసీ ఎస్సీలది ఎస్టీలది ఎక్కువ పరిస్థితి ఇదే ఉన్నది సార్. కాబట్టి ముఖ్యంగా గవర్నమెంట్ ఇప్పుడు ఏదైతే రాజకీయ నాయకులు ఉన్నారో రాజకీయ నాయకులు కానీ గవర్నమెంట్ ఉద్యోగులు కానీ పిల్లల్ని గవర్నమెంట్ హాస్టల్లో గవర్నమెంట్ స్కూళ్ళల్లో వేయండి. ఎందుకంటే గవర్నమెంట్ జాబులు మీకు కావాలా, గవర్నమెంట్ ఇదేంటి స్కూల్లో హాస్పిటల్స్ మాత్రం మీకు వద్దు, ప్రైవేట్లలో పోతారు, మా మా పైసా దొబ్బి తింటారు. మీరు మాత్రం వాళ్ళ పోయి సేఫ్గా ఏసీ కార్లలో ఏసీ స్కూళ్ళల్లో గవర్నమెంట్ స్కూళ్ళల్లో మీ పిల్లల్ని చదివించుకుంటారు. మేము మాత్రము పడిగాపులు కాపుకుంటా వానకు వానకు నానుకుంటా ఎండకు ఎండుకుంటా చలికి తడుచుకుంటా మా పిల్లలు సస్తారా బతుకుతారా అన్నది కూడా బాధ్యత లేకుండా, కనీసము గ్యారంటీ లేకుండా మా పిల్లల్ని నా స్కూల్లో వేసి పాడు చేసుకోవడం లేదు. కాబట్టి గవర్నమెంట్ ఖచ్చితంగా దీని మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, పెద్ద ఎత్తున చర్య తీసుకొని దీనికి ఒక కొలిక్కి తీసుకోవాలని మా మదర్స్ కమిటీ నుంచి మేము డిమాండ్. Thank you sir.